విశాఖ జిల్లా గాజువాకలో శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయ ఇరవై ఐదవ సంవత్సర రజతోత్సవ వేడుకలను ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పరమ పూజ శ్రీ శ్రీ శ్రీధర స్వామీజీ వారి పర్యవేక్షణలో ఐదు రోజుల పాటు మహాకుంభాభిషేక మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మొదటి రోజు విఘ్నేశ్వర పూజ విశేష కార్యక్రమంలో మూల మంత్ర హోమాలు, మంగళహారతి, సామూహిక కోటి కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. కన్యకా పరమేశ్వర ఆలయం నిర్మించి ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శ్రీధర్ స్వామీజీ ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు రథోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతిరోజు ప్రత్యేక కార్యక్రమాలు, హోమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
నాగదోషాలన్నీ పోయి మా వంశం ఉద్ధ ఉద్ధరింపబడాలి అమ్మా అని చెప్పేసి అని త్రికరణ శుద్ధిగా మానసాదేవిని వేడుకుంటూ ఆ తల్లికి పుట్ట పూజ చేసినట్లయితే ఏ కోరికైనా సరే నెరవేరుతుంది. మహాకుంభాభిషేక సమయంలో ఏ కార్యక్రమం చేసినా అఖండ ఫలం మనకి సిద్ధిస్తుంది. అందుచేత విశేష కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటున్నాం. అది ఈ యొక్క వల్మీక పూజ గాజువాక ఆర్యవైశ్యులందరికీ కూడా, అలాగే గాజువాక వాసవి భక్తులందరికీ కూడా సమస్త నాగదోషాన్ని పోగొట్టి సకల శుభాన్ని చేకూరుస్తుంది. ఏదైనా సరే దైవ కార్యానికి సహకరించిన వారికి, దైవ కార్యాన్ని ప్రోత్సహించిన వారికి, దైవ కార్యంలో పాల్గొన్న వారికి, దైవ కార్యంలో సేవ చేసినటువంటి వారికి, దైవ కార్యాన్ని చూసి ఆనందించేటువంటి వారికి, దైవ కార్యం చేయించేటువంటి ఋత్విజులకు అందరికీ కూడా ఆ యొక్క యాగ ఫలం అనేది లభిస్తుంది. అందుచేత ఈ యొక్క మహోత్సవం ఎక్కడ జరుగుతుంది? గాజువాకలో జరుగుతుంది. ఇక్కడ ఏమిటి ఒక యాగం చేసామనుకోండి, ఆ హోమ ధూపం ఆ సువాసన ఎంతవరకు వెళుతుంది? అంతా వ్యాపిస్తుంది. అలాగే అద్భుతమైనటువంటి ఈ యొక్క మహాక్రతువు ఏం చేస్తుందంటే అంతా వ్యాపించి రక్షిస్తుంది. ఇది ప్రధానంగా అమ్మవారు గాజువాక కన్యకాపరమేశ్వరి అమ్మవారు ఇరవై ఐదు సంవత్సరాల వేడుక మహాకుంభాభిషేకం జరుపుకుంటోంది కనుక ఆ తల్లిని ఆశ్రయించినటువంటి అందరినీ కూడా ఆ తల్లి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించి రక్షిస్తుంది. అందుచేత అద్భుతమైన కార్యక్రమాలను కూడా చేసుకుంటున్నాం. అలా.
మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ వాసవీ దేవ్యై నమః.
భక్త మహాశయులందరూ కూడా పాత గాజువాకలో వేంచేసి ఉన్న శ్రీ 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 వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి యొక్క ఆలయ రజతోత్సవ వేడుకలో జరిగేటువంటి కార్యక్రమాలలో పాల్గొని అంగరంగ వైభవంగా శ్రీ శ్రీధర్ స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ రజతోత్సవ వేడుకలు చక్కగా భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారికి విశేష కుంకుమార్చనలు, విశేష క్షీరాభిషేకములు మరియు కోటి కుంకుమార్చన, సువాసిని పూజ ఇత్యాది నూట రెండు హోమగుండాలతో కనీ విని ఎరగనటువంటి రీతిలో ఈ రజతోత్సవ వేడుకలకి కమిటీ వారందరూ కూడా నూట రెండు గోత్రాలతో నూట రెండు హోమగుండాలతో విశేషమైనటువంటి యజ్ఞగుండాలను ఏర్పాటు చేసి ఆర్యవైశ్యులందరితోని కూడా హోమ కార్యక్రమాన్ని రూపొందించారు. ఆ యొక్క రూప ఆ రూపొందించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చక్కగా ఈ రోజు మొదటి రోజు అంకురార్పణతో ప్రారంభమయ్యి మరియు రెండు రెండవ రోజు కన్నె పిల్లలతో విశేషమైనటువంటి కుంకుమార్చన, తదుపరి శుక్రవారం నాడు నూట రెండు లీటర్ల పాలతో అమ్మవారికి అభిషేకము, అలాగే శనివారం నాడు అమ్మవారి వార్షికోత్సవం అంటే ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు అమ్మవారి ఆలయ వార్షికోత్సవం విశేషంగా ఆ రోజు నూట రెండు యజ్ఞగుండాలతో అమ్మవారికి హోమ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులు అశేషంగా వచ్చి ఈ పాల్గొనలో పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని చక్కగా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలని పాత్రులవుతారని కోరుచున్నాం.
గాజువాక ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్మించబడిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రతిష్ట జరిగి పంచవింశతి అంటే ఇరవై సంవత్సరాలు మొదలవుతున్న సందర్భముగా అమ్మవారి రజతోత్సవ ఉత్సవములు చే నిర్వహిస్తున్నాము. దీనిలో భాగంగా ఐదు రోజుల కార్యక్రమము, ఇవాళ మొదటి రోజు కార్యక్రమం పూర్తిగా వస్తూ ఉంది. ఆఖరి రోజు తొమ్మిదో తారీఖు పది గంటల యాభై నాలుగు నిమిషాలకు కుంభ ప్రోక్షణతో పూర్తవుతుంది.
గాజువాక వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మంచి కార్యక్రమం అమ్మవారు జరుగుతుంది. ఇక్కడ మన అమ్మవారి పీఠాధిపతి శ్రీ శ్రీధర్ స్వామీజీ గారి ఆధ్వర్యంలో పర్యవేక్షణలో కార్యక్రమం అంతా జరుగుతుంది. పది మంది ఋత్వికులు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ తొమ్మిది రోజు ఈ తొమ్మిదో తారీఖు వరకు, ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కూడా కార్యక్రమం అంతా కూడా ప్రతిరోజు కూడా ఒక ఒక డిఫరెంట్ అయిన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కన్యలు కన్యలతో రేపు పూజలు జరుగుతుంది. ఎల్లుండేమో సుహాసనలతో జరుగుతుంది. అలాగే నూట రెండు హోమాలతో కూడా కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే తొమ్మిదో తారీఖుని పూర్ణ మహా కుంభాభిషేకం జరుగుతుంది. అలాగే కోటి కుంకుమ అర్చన కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని కార్యక్రమం చేయబడుతుంది.
శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా గాజువాక వాసవి కన్యకా పరమేశ్వర టెంపుల్లో ఈ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మా వాసవి అమ్మవారి పీఠాధిపతి శ్రీధర్ స్వామీజీ గారు పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు మొట్టమొదటి రోజు కార్యక్రమం. ఈ రోజు నుంచి ప్రతిరోజు కుంకుమ పూజలు, అమ్మవారికి ఆఖరి రోజు తొమ్మిదో తారీఖు కూడా కుంభాభిషేకం జరుగుతుంది. ఇందులో అలాగే అమ్మవారికి ప్రతిరోజు కూడా విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ విశేష కార్యక్రమంలో భాగంగా రేపు సాయంత్రం కన్యలు అమ్మవారి పెళ్లి కాని అమ్మాయిలతో కన్యలతో పూజా కార్యక్రమం, అలాగే ఎల్లుండు సుహాసిని పూజలు, ఆ మరుసటి రోజు శనివారం నాడు నూట రెండు హోమగుండాలతో అమ్మవారికి నూట రెండు దంపతులతో నూట రెండు గోత్రాల సందర్భంగా ఈ కార్యక్రమం కూడా భారీ విశేషంగా చేయడం జరుగుతుంది. ఆఖరి రోజు తొమ్మిదో తారీఖు మహాకుంభాభిషేకం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఆ అమ్మవారి కృపా కటాక్షాన్ని తీసుకుంటారని, అందరూ కూడా వచ్చి ఆ పాల్గొంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.